Jumper May bumper.
Jumper my bumper అన్న అంకుల్ అన్నట్టు ఈరోజు మీకు కూడా బంపర్ ఆఫర్ అనమాట. నేనండి మీ శ్వేతని. అందరు ఎలా ఉన్నారు? మా బ్రదర్ ఎక్కడా బ్రదర్ ఎక్కడా అంటున్నాడుగా, వచ్చాడు చెడగొట్టడానికి. స్టార్ట్ అవుతుంది చూడండి.
సామే, అంతా సక్కంగా జరగాల.
సక్కంగా జరగాల, సక్కంగా మనం వచ్చాక సక్కంగా ఎట్టయిద్ది? అవదు, అది డెఫినెట్గా అవ్వదు.
అది అవదబ్బా.
ఎందుకంటే that's completely responsibility is taken by me కదా. <laughs> ఓకే ఓకే, ఏందో ఏదో ఉడుకుతుంది ఇక్కడ, చూద్దాం ఏం ఉడికిస్తా అన్నారో ఏమో. యాక్చువల్గా ఇది మనం చేయడానికి కూడా రీజన్ ఏంటంటే మనకు కొన్ని ఆఫర్లు వచ్చాయి. ఏం ఆఫర్లు మీకు ఎండ్లో చెప్తాను, లాస్ట్లో చూడాలి, లాస్ట్ వరకు డెఫినెట్గా చూడాలి. ఏందో పెట్టింది ఏమో తెలుసుగా మీకు ఆల్రెడీ, ఏంటివో తెలిసినప్పుడు మళ్ళీ చెప్పడం ఎందుకులే. అదేదో బిర్యానీ కాదు, బిర్యానీ కాదు సారీ, చికెన్ కర్రీ చేసేవి అవన్నీ కూడా.
వాయిస్ రాదు.
ఓకేనా?
హలో హలో, వాయిస్ రాదాడా?
అవన్నీ చికెన్ కర్రీ చేసేటివి. కర్డ్ పెట్టింది, కర్డ్ ఎందుకు వేసిన వాడు తోడేయడానిక?
ఇంత ఇంత మాట్లాడితే వాయిస్
ఊరుకోమా తుత్తు తుత్తు అనుకుంటే మాటి మాటికి ఏదో చేసుకుంటున్నాగా నేను చేసుకునేది. ఇప్పుడు ఎక్కడ ఆగా మనం? ఓకే, ఏదో వేసేసింది, ఏం వేసిందో కంపడి వేసింది. నేను అమ్మ ఎట్టుంటుందేమో.
ఎట్టుంటుంది అంటే తినే వాళ్ళకి తెలుస్తుంది.
నువ్వు ఆపుతావా?
ఆపు.
నువ్వు ఆపవే, నువ్వు ఆపవు, నాకు తెలిసి. ఎందుకు ఆపుతావు? మీరు పీస్ మేకర్స్ కాదే, పీస్ టేకర్స్ మీరు. ఎలా ఆగు, కలుపుతుంది, ఏం కలుపుతుందో ఏం కలుపుతుందో కలుపుతూనే ఉందిరా కూడా. మళ్ళీ పక్కన బుద్ధుడి బొమ్మ ఒకటి ఏమో చేసింది మ్యాజిక్. మళ్ళా మూత పెట్టినాం, ఫ్రిడ్జ్లో పెడుతుంది రెండు రెండు గంటలు రెండు నిమిషాలు రెండు చూపించింది. టమోటాలు అంత వేస్తే టమోటా కర్రీ ఇద్ది కానీ చికెన్ కర్రీ ఇద్ది అది. ఏ ఏ ఏదో ఒకటి ఇక ఉల్లిపాయ ఫ్యాక్టరీ పెట్టింది ఆడ. టమోటాలు కట్టు, బాస్మతి ఎత్తాందిరు, బాస్మతి నీళ్ళు ఎడికెళ్ళి వచ్చా మళ్ళా నీళ్ళు పోస్తేవానే పిసుకు పిసుకు పిసికిందే పిసుకు ముక్కలు అయితే అది. మొన్న ఇట్లనే బిర్యానీలో నువ్వులేసింది అక్క, మొన్న ఇట్లనే బయట నువ్వులేసిన చికెన్ మెజెస్టిక్ తింటున్నోరంతా ఒక్కింది నాకు. ఇన్నిగానే వేసినవేంది దేవుడా, మార్కెట్ మొత్తం తెచ్చేస్తున్నావు కదా తల్లే. ఏయ్ అన్నీ ఏయ్, కుప్ప కుప్ప ఏయ్, తినేటోడికి తెలుసు, నీకేం తెలుసు. ఏయ్ అవ్వ స్టీల్ గిన్నెలో నూనె గంతగానం పోతానా, నీళ్ళు పోతానా, నీళ్ళు నూనె పోతానావానే. వాయిస్ ఓవర్ ఇచ్చుడేమో కానీ వాయిస్ ఓవర్ ఇచ్చుడు అవ్వ నా తలకాయ నొప్పికి వచ్చిందిరా నాయన. వీళ్ళేమో మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ చేస్తారు, మాట్లాడకపోతే డిస్టర్బ్ చేస్తారు. మళ్ళీ మళ్ళీ కలుపు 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 ఎంతసేపు తొందరగా వైరస్ స్క్రీన్ మార్చు, నాకు చెప్పలేక చెప్పలేక చెప్పిందే చెప్తున్నాను నేను. ఆపుతా కాసేపు.
ఎంఎస్ నారాయణ డైలాగ్ చెప్పాలి, గోలీ సోడా కొట్టడం అంటే డిగ్రీ తెచ్చుకున్నంత ఈజీ కాదురా అని.
You you guys are eating my uh, what is this? What you eating my creativity?
వాడు వాళ్ళ కొడుకు వస్తే goli soda కొట్టడం అంటే డిగ్రీ చేసేంత ఈజీ కాదురా అని.
I want to ignore you people, but I'm not able to ignore because I don't know how to ignore. Art of knowing is no.
ఏ ఉప్పు వేసినావు, కారం ఏం కొంచెం వేసినావు, ఇంత వేయకూడదు నువ్వు. ఏంది మా మసాలా మొత్తం వేసి నూపుతున్నావు దాంట్లో?
పిల్లలకి అంతే ఉండాలి.
అంటే అంటే ఏంటిది అది? What is that?
Service అంట.
కొత్తిమీర వేసినావు, కొత్తిమీర కర్రీ చేస్తున్నావా?
రెండు కేజీల చికెన్కి ఆ మాత్రం వేయకపోతే ఎట్లా? వంటల గురించి తెలియదు కానీ వాయిస్ ఓవర్ ఈయనకి వచ్చాడు.
నీ వాయిస్ రాలేదు ఇక్కడ.
దొంగ.
That's that. ఈడ అక్క కూర్చున్నది, పక్కన వైఫ్ కూర్చున్నది, పక్కన బావ అనుకున్నాడు మంచిగా.
It's family biryani.
This is family biryani కాదు, chicken biryani.
Chicken piece.
Drops ఇప్పుడు ఫోర్ డ్రాప్స్ ఆయిల్ వేసి half లీటర్లో half litre oil four drops final oil వేసావు.
Four డ్రాప్సా?
లక్కీ సిప్ లక్కీ డ్రాప్స్ వేసావు దాంట్లో. ఈ four lucky drops of oil. Okay okay మళ్ళీ కలుపు కలుపు కలుపు. అమ్మ వాళ్ళు వాళ్ళ పేరేంది అది? బ్రిటిష్ వాళ్ళు ఇన్నిగానే మసాలా పట్టుకుపోయినా మసాలా అన్నీ ఇండియాలోనే ఉన్నాయి. ఇంకా ఉన్న మసాలా అన్నీ ఇండియాలోనే వేసి పెడుతుంది మా అక్క. ఏమక్కనో ఎడికెళ్ళి దొరికిందో. ఏయ్ ఏయ్ చికెన్ ఏయ్. ఎవ రెండు కిలోలు చికెన్ చేయనీకే ఇంతసేపు పట్టింది. నాకు ఇస్తే రెండు నిమిషాలు చెప్తాడే, నిమిషంకో chicken అది.
నెక్స్ట్ birthday అయ్యేది నువ్వు చేస్తే, నెక్స్ట్ birthday వస్తుంది నువ్వు చేస్తే.
అందుకే చేయట్లేదు నేను. One eternity later. Okay, ఇప్పుడు రెండు స్టవ్లు ఉన్నాయి, రెండు స్టవ్లో రెండు డెక్షలు ఉన్నాయి. So half cooked chicken, this is half cooked chicken and that is half cooked rice, bagara rice. So let get into the phase of కలిపింగ్. కల్పక కలుపు కలుపు. ఏ ఫోన్ పడేసినావా నువ్వు? నీ అమ్మ చచ్చుండే ఫోన్ జర్రుంటే మళ్ళీ నవ్వుతాడు ఈడ. ఎయ్ ఎయ్ ఏంది ఏమో వేసా, మిక్సర్ వేసా ఏందో, ఎయ్ ఐస్ క్రీమ్ ఎయ్, చాక్లెట్ ఎయ్, అన్నీ ఇంకా అదొకటి ఉంది, అది ఎందుకంటే మిగిలిచ్చినావు.
డే క్యాషు పేస్ట్ రా, ఐస్ క్రీమ్ అంట
క్యాష్యూ పేస్ట్ అంటారు, క్యాష్యూ పేస్ట్ లేకుండా కొంచెం అన్నది. ఎయ్ కారం ఎయ్, కారం ఫ్యాక్టరీ తెచ్చేయి, ఆశీర్వాద్ కారం పొడి,
ఎందుకు
పిల్లలకి.
మసాలా. వాయమ్మనే సాయిరామ్ సాయిరామ్ అబ్బా సాయిరామ్ ఏందది దేవుడా ఈశ్వరా నాయనా. కలుపు, మళ్ళీ ఏదో కలపాల్సిందే కలుపు.
చికెన్ చేసుకుంటా సాయిరామ్ అంటావు, ఏం మనిషివయ్యా నువ్వు?
సాయి సాయిరామ్ కూడా ఏం చేసినాడో తెలియదు కానీ కలిపిండు అప్పుడైతే చేయిపెట్టి
సార్ నువ్వు చేతులు ఎందుకున్నారు?
చేపెట్టి కలిపిండు. ఏం కలిపిండో తెలియదు కానీ చేయిపెట్టితే కలిపిండు.
ఆయన ఉల్లిగడ్డ తినొచ్చు అన్నాడు, చికెన్లు మటన్లు తినండి నా దగ్గర కూర్చోండి అని చెప్పలే.
ఎయ్ తీ తీ రైస్, బగారా రైస్. ఇప్పుడు బగారా బువ్వ ఆల్మోస్ట్ అయిపోయింది అని చెప్పనింది మా అక్క, మరి అయిందో లేదో తెలియదు. అది
గార్నిషింగ్ ఉంది, గార్నిష్
గార్నిష్ అచ్చా మేకప్ చేయాలంట.
గార్నిష్ కాదు గార్నిష్.
ఎయ్ పెరిగాయి పెరిగాయి ఈ అవ్వ చికెన్లోకి పెరిగేత్తాంది తోడేత్తాంది.
పెరిగేదిరా ఊరి క్యాషు పేస్ట్ రా అది.
అది క్యాష్ పేస్ట్ పెరుగులాగా ఉంది మరి. అక్కడ రాయాలి నువ్వు,
మరి ఇందాక తెల్ల ఇంకోటి లేదన్నాడు.
it should be cashew paste అని రాయాలి నువ్వు.
అది నువ్వుల పేస్ట్, నువ్వులు కొబ్బరి పేస్ట్ అది.
అది
అన్ని పేస్ట్లు వేసింది, తెల్ల పేస్ట్ కూడా ఎక్కువ వేసింది.
కొంచెం కోల్గేట్ క్లోజ్అప్ the అన్ని పేస్ట్లు వేసింది మా అక్క, అన్ని పేస్ట్లు వేసింది.
Literally she poured every paste available in this house.
ఆ తర్వాత ఎవరో లొట్టలు వేసుకుంటూ తిన్నారు మరి. అబ్బబ్బబ్బా భలే ఉంది శ్వేత, భలే ఉంది శ్వేత.
ఇప్పుడు అనాల్సి వచ్చింది ఎందుకంటే she promised me two gifts. So దానికోసమని యాక్చువల్గా నేను చెప్పాల్సినది చెప్పడం మర్చిపోయాను. నేను నేను నాకు ఆఫర్ ఉందని చెప్పాను కదా, ఆఫర్ ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్పాలి, ఈ వీడియోలో చెప్పాలి, అర్థం కావట్లేదు. సర్లే, ఆల్మోస్ట్ chicken అయిపోవచ్చింది. లాస్ట్లో ఆయిల్ తేలిన తర్వాత chicken అయిపోయిందని చెప్పమని ఇందాక, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. సో ఇప్పుడు మూత తీసి చూపిస్తాను నేను. అంటే మూత పెట్టలేదు బేసిక్గా, మళ్ళీ పెట్టి మళ్ళీ తీసి చూపిస్తాను మీకోసం. ఓకే వెయిట్, ఆగు ఆగు ఆగు, అదే అయిపోయింది, ఖతం chicken ఖతం, ఫినిష్. తినేది కూడా చూపిద్దాం అనుకున్నాను, బట్ లెంత్ ఎక్కువైపోతుంది. పిల్లకాయలు వచ్చి తినిపించి చూపిస్తాను నేను.
వాడి డైలాగ్ వాడి డైలాగ్ వా అద్భుతం
birthday యాక్చువల్లీ
వా అద్భుతం, అమోఘం, మంచిగా తిన్నారు పిల్లకాయలు, బాగా తిన్నారు.
అమోఘం.
అసలు ఎందుకు చేసామన్నది చెప్పాలి కదా.
అమ్మయ్యా దేవుడా, అయిపోయిందిరా నాయనా సామి సాయిరామ్, అమ్మయ్యా వాయమ్మనే.
ఇదంతా మా అల్లుడు birthday సెలబ్రేషన్ కోసం అని చెప్పు.
మా ముందరికి వెళ్ళు. పిల్లలతో బాగానే ఉంటుంది.